కళ్ల ముందు రెండు వందల పరుగుల లక్ష్యం. టీ ట్వంటీలో చాలా మంచి స్కోర్ అది ప్రొటెక్ట్ చేసుకోవడానికి. చేస్ చేయాలంటే చాలా ముందు నుంచి అపోనెంట్ టీం దూకుడుగా ఆడాల్సి ఉంటుంది. అలాంటిది గుజరాత్ ఇచ్చిన రెండు వందల పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో పంజాబ్ ముందు నుంచి తడబాటే చూపించింది. డెబ్బై పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. కీలక బ్యాటర్లంతా అప్పటికే పెవిలియన్ చేరిపోయారు. పన్నెండు పాయింట్ రెండు ఓవర్లు వచ్చేటప్పటికి స్కోర్ బోర్డు నూట పదకొండు పరుగులుగా ఉంటే ఉన్న ఒక్క విదేశీ బ్యాటర్ సికిందర్ రజా కూడా అవుట్ అయిపోవడంతో పంజాబ్కు మ్యాచ్ మీద అసలు ఎక్కడా ఆశలే లేవు. ఎందుకంటే అప్పటికి నలభై ఆరు బాల్లో ఎనభై తొమ్మిది పరుగులు కొట్టాలి గెలవాలంటే. ఒక్క హార్డ్ హిట్టర్ కూడా లేకుండా ఈ స్కోర్ కొట్టడం అందున అంతగా అనుభవం లేని కుర్రాళ్ళకైతే అసలు కష్టం. కానీ పంజాబ్ బ్యాటింగ్ ఆల్రౌండర్ shashank singh అద్భుతమే చేశాడు. జితేష్ శర్మ, అశుతోష్ శర్మ తోడుగా మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. ఇరవై తొమ్మిది బాల్స్ మాత్రమే ఆడి ఆరు ఫోర్లు నాలుగు సిక్స్లు బాది అరవై ఒక్క పరుగులు చేయడంతో పంజాబ్ ఈజీగా టార్గెట్ చేసి చేసేసింది. పదిహేడు బాల్స్లో ముప్పై ఒక్క పరుగులు చేసిన అశుతోష్ శర్మది కూడా చాలా మంచి ఇన్నింగ్స్. జీటీలో చాలా ఎక్స్పీరియన్స్డ్ బౌలర్లైన మోహిత్ శర్మ, రషీద్ ఖాన్లు కూడా వీళ్ల జోరును ఆపలేకపోయారు. ఆఖరి రెండు ఓవర్లో ఇరవై ఐదు పరుగులు కావాలన్నప్పుడు మోహిత్ శర్మ ఓవర్లో shashank singh అండ్ అశుతోష్ శర్మ కొట్టిన చెరో సిక్స్ అయితే బ్యూటీ ఆఫ్ the game అని చెప్పుకోవచ్చు. కుర్రాళ్లంతా ఇలా కూడబలుకుని రెండు వందల పరుగుల టార్గెట్ను చేస్ చేయడంతో పంజాబ్ బలమైన గుజరాత్ టైటాన్స్ను ఓడించి టోర్నీలో రెండో మ్యాచ్ గెలిచి పాయింట్ల పట్టికలో ఐదో స్థానానికి ఎగబాకింది.